మనం చాలా పెద్ద తెలివైన వాళ్ళం కదా, ఏదన్నా తినొద్దు అంటే అదే రెసిపీ అదే తింటాం. ఫీవర్ తగ్గిపోయింది కదా అని చెప్పేసి నేను జున్ను తినేసాను అనమాట. జున్ను తినటం వల్ల ఏమైందంటే మళ్ళీ జలుబు అనేది ఖచ్చితంగా వచ్చేసింది అనమాట. మా డాడీ ఎప్పుడు చెప్తూ ఉంటారు అనమాట, కడుపు కట్టుకోవాలి, కడుపు కట్టుకోవాలి, ఏదన్నా మనకి హెల్త్ ఇష్యూ వచ్చిందంటే ఖచ్చితంగా కడుపు కట్టుకోవాలంటారు. అలాంటివి మనం చెయ్యమన్నమాట. అందుకని ఇలాంటి ప్రాబ్లమ్స్ తొందరగా క్యూర్ అవ్వవు. Welcome back to our channel A to Z talks. ఏం చేస్తున్నారు, ఎలా బాగున్నాను? అయితే చాలా బాగున్నాను. నాకు ఫీవర్ అయితే కొంచెం తగ్గింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొన్ని నోటికి కొంచెం పుల్ల పుల్లగా ఏదైనా తినాలనిపిస్తుంది. కర్రీస్ కన్నా ఎక్కువ ఈ రసం రెసిపీస్ అట్లాంటివి తినాలనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఈవేళ miriyala rasam ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అది నా స్టైల్లో నేను అట్లా ప్రిపేర్ చేస్తాను ఏంటంటే మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు ఈ సీజన్లో ఎక్కువ టైఫాయిడ్స్ ఎక్కువ ఉన్నాయి. ఇంట్లో వైరల్ ఫీవర్స్ 2 or 3 కంపల్సరీగా ఉన్నాయి అనమాట. ఎందుకంటే వైరల్ ఫీవర్ కాబట్టి ఒకరికి వస్తే వేరే వాళ్ళకి ఖచ్చితంగా వచ్చేస్తాయి ఇంట్లో వాళ్ళకి. అందుకని మీరైతే చాలా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా అని చెప్పి ఇంట్లో వాళ్ళని పట్టించుకోండి ఎలా ఉంటాం చెప్పండి. అందుకనే చెప్తున్నాను, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలాంటి టైంలో కొంచెం రసం రెసిపీస్ అట్లాంటివి పుల్ల పుల్లగా ఏదైనా తినాలనిపిస్తుంది అనమాట నోటికి. అలాంటప్పుడు ఇలా miriyala rasam అలాంటివి ప్రిపేర్ చేసుకుంటే దీంట్లో కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉండటం వల్ల మనకి మన గొంతు అండ్ నెక్స్ట్ వచ్చేసి నాకు ఉన్నటువంటి కఫానికి వాటికి కొంచెం రిలీఫ్గా ఉంటుంది అనమాట. నాకు అలా అనిపించింది. అందుకని చెప్పి నేను ఈ rasam recipe చేసుకుంటున్నాను. తగ్గిపోయింది కదా అని 5 days అయిపోయింది కదా, అదే 1 వీక్ అయిపోయింది కదా అని చెప్పేసి జున్ను తినేసాను అనమాట. మళ్ళీ రొంప అనేది స్టార్ట్ అయిపోయింది. ఎప్పుడైనా పెద్దలు చెప్పిన మాట అంటే కొంచెం మనకి బాగుంటుంది అని మాత్రం నాకు ఖచ్చితంగా అర్థమైంది అనమాట. Thanks for suggestion for my dad అనమాట. నేను మా నాన్న అడిగాను. అడిగిన తర్వాత అలాంటి తినకూడదమ్మా, తింటే మళ్ళీ హెల్త్ బాగోదు, వాతం కదా రెసిపీ అనేది, అలాంటి తినకూడదు టైఫాయిడ్ ఉన్నప్పుడు అని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి నేను ఇప్పుడు మళ్ళీ rasam recipe చేసుకొని miriyala rasam తాగడం వల్ల కొంచెం లోపల ఉన్నటువంటి ఏమన్నా వాతం అలాంటివి ఏమైనా పోతాయని చెప్పేసి ఈ rasam recipe అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఓకేనా? ఈ రసం రెసిపీతో పాటు బెండకాయ ఫ్రై కూడా చేసాను. ఆల్రెడీ బెండకాయ ఫ్రై అనేది నేను మీతో షేర్ చేసుకున్నాను కాబట్టి దాన్ని అయితే నేను మీకు చూపించను, చూపిస్తాను కానీ అంత ఫుల్ ప్లెజ్డ్గా చూపించను. ఓకేనా? rasam recipe అనేది మాత్రం ఖచ్చితంగా చూపిస్తాను. Thanks.
ఫైనల్గా మనం miriyala rasam ఎట్లా ప్రిపేర్ చేసుకుంటాను నా స్టైల్లో అని చూపించేస్తాను. ఫస్ట్ అయితే చింతపండు సరిపడంత తీసుకోండి, మీరు పులుపు ఎంత పడితే అంత. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఓ పక్క రైస్ కూడా కుక్ అయిపోతుంది నాకు. ఒక మిక్సీ తీసుకుని, మిక్సీ వద్దు కానీ మనం దంచుకోవడానికి చిన్న ఇప్పుడు వచ్చినాయి కదా రోల్ టైప్లో, అలాంటివి తీసుకుని దాంట్లో మిరియాలు, ధనియాలు అండ్ నెక్స్ట్ వచ్చేసి వాము ఉంటే వాము కూడా వేసుకోండి. మా హస్బెండ్ వాము అయితే నేను తినను అన్నారు కాబట్టి నేను వాము యాడ్ చేసుకోలేదు. అవి కచ్చపచ్చగా దంచేసి బాగా కచ్చపచ్చగా దంచేసి మనం చింతపండు ఆ చింతపండులో కలిపేసుకోవాలన్నమాట. ఇది కూడా ఈ మిక్సర్ అంతా కూడా ఆ చింతపండులో వేసేసి కొంచెం వాటర్ వేసేసుకొని దాంట్లో ఉప్పు, పసుపు, కారం అండ్ కరివేపాకు ఇవన్నీ వేసేసి దాన్ని బాగా గుజ్జుగా పిసుక్కోవాలన్నమాట. అంటే మెత్తగా స్మాష్ చేసుకోవాలి. తెలుగు ఎందుకులేండి, ఇంగ్లీష్లో మాట్లాడుకుందాం. స్మాష్ చేసుకోవాలి బాగా మెత్తగా. స్మాష్ చేసుకున్న తర్వాత దాన్ని, ఎందుకంటే ఆ మిరియాలకు ఉన్నటువంటి ఆ ఫ్లేవరు, ధనియాల ఫ్లేవరు, కరివేపాకు అండ్ నెక్స్ట్ చింతపండు ఇవన్నీ కలిపి బాగా స్మాష్ చేసుకోవడం, చేతితో స్మాష్ చేసుకోవడం వల్ల అవన్నీ కూడాను మంచి అరోమా రావటం, నెక్స్ట్ వచ్చి అరోమా అంతా ఆ రసం పట్టడం అలాంటివి జరుగుతుంది అనమాట. నేనైతే ఇట్లా స్మాష్ చేసుకుంటాను చేతితో. ఫుల్గా హ్యాండ్తో స్మాష్ చేసుకున్న తర్వాత దాంట్లో సరిపడిన వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దాంట్లో ఉప్పు అండ్ కారం అవన్నీ సరిపోయిన లేదు ఒకసారి చూసుకోండి. మిరియాలు వేసుకున్నాం కాబట్టి కొంచెం స్పైసీగానే ఉంటుంది, స్పైసీగా ఉండాలి. అండ్ నెక్స్ట్ వచ్చి పుల్లగా ఉండాలి, స్పైసీగా ఉండాలని miriyala rasam అయితే ప్రిపేర్ చేసుకున్నాను నేనైతే. కుదురుగా ఉండకుండా జున్ను తింటాను. జున్ను తినటం వల్ల నాకు మళ్ళీ ఇంకొకసారి జలుబు వచ్చింది. జలుబు వల్ల ముక్కులు పెట్టేసి లోపల అంతా చిరాచిరాగ్గా ఉందని చెప్పేసి ఈ miriyala rasam అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ మొత్తం అంతా కలిపేసుకుని ఒకసారి పొయ్యి మీద పెట్టేసుకుంటే సరిపోద్ది మనకి. ఆ మరగల బాగా మరిగించుకోవాలి మొత్తం అంతా, ఎందుకంటే ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మరిగి ఆ వాటర్లోకి ఆ ఫ్లేవర్స్ అన్నీ రావాలి కాబట్టి ఆ రసంలోకి అవన్నీ రావాలి. అంత బెండకాయలన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను నేను. ఇందులో బెండకాయ ఫ్రైలోకి స్పైసీగా ఉండాలంటే ఎండుమిర్చి, పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకొని కారం తగ్గించుకోవాలి. ఆ పోపు పెట్టుకునే విధానం అవన్నీ మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి నేను అంత ఫుల్ ప్లెజ్డ్గా చూపించట్లేదు, లైట్ లైట్గా చూపిస్తాను అంతే. పోపు అయితే అలా వేసేసుకున్న తర్వాత దాంట్లో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని ఆ బెండకాయ ముక్కలు వేసేసుకుని ఉప్పు పసుపు వేసి మూత పెట్టేసుకుంటే సరిపోద్ది. అండ్ నెక్స్ట్ వచ్చి మన రసం రెడీ అయిపోయింది, దాన్ని పోపు పెట్టుకోవాలి. రసంకి వేరేగా పోపు పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అండ్ ఫ్రైకి వేరే పోపు అనమాట. దీంట్లో miriyala rasam కాబట్టి ఇది మెంతులు, జీలకర్ర, ఆవాలు అండ్ ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు మస్ట్ అండ్ should అనమాట. ఏం లేకపోయినా రసం అనేది చాలా బాగోదు అనమాట. అందుకని మొత్తం అన్నీ వేసుకోవాలి. మెంతులు వేసుకోవడం వల్ల మంచి అరోమా వస్తుంది. వెల్లుల్లిపాయలు, మెంతులు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి అవన్నీ ఫుల్ ప్లెజ్డ్గా వేసుకోవాలి. ఆల్రెడీ స్పైసీగానే ఉంది కాబట్టి మనకు నోటికి చాలా బాగుంటుంది అనమాట. మన rasam recipe అయితే రెడీ అయిపోయింది. చాలా yummy and tasty rasam recipe. And ఇలాంటి ఫీవర్స్లో అలాంటి రసంతో అన్నం కొంచెం తింటే కొంచెం కడుపు బాగుంటుంది, నోరుకి హాయిగా ఉంటుంది, కడుపులో కూడా చల్లగా ఉంటుంది, బాగుంటుంది. ఇలాంటి రసం రెసిపీస్ ప్రిపేర్ చేసుకోండి. ఎవరికైనా హెల్త్ ఈ టైఫాయిడ్స్ వైరల్ ఫీవర్స్ ఎక్కువైపోయినాయి కాబట్టి కొంచెం ఇలాంటి రసం రెసిపీస్ తయారు చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బెండకాయ ఫ్రై ఆవిరిలోనే ఉడికిస్తాను ఎక్కువ. అలా వాటర్ బయటకు పోనివ్వకుండా అట్లా మూత పెట్టేసి అలా ఉంచేస్తాను. గరిటె పెట్టకుండా దాన్ని ఏమో చేపల కూర కుదిపినట్టు కుదుపుతూ ఉంటాను అనమాట. అలా అయితే కొంచెం జిగురు జిగురుగా కాకుండా ముక్క ఊడిపోకుండా వస్తుంది. అందుకని చెప్పేసి అలాగా నేను స్పైసీనెస్ కోసం ఏంటంటే ఎండుమిర్చి పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కాబట్టి అలాగా దొండకాయ ఫ్రై లాగా అలా డ్రై అయిపోయింది అనమాట. అది వేసుకుని ఎంత అన్నమైనా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా తెలిసింది. ఓకేనా? మరి అయితే రెసిపీస్ నచ్చితే ఒక లైక్ చేసుకొని షేర్ చేసుకుని కామెంట్స్ మర్చిపోకుండా.